Yeah.

ధర్మశ్రీ మూడు రోజుల కింద చేసి నువ్వు తెలుగుదేశంలో చాలా అమ్మాయి తప్పకుండా మీకేం కో చెప్పు కూర్చోవాలా చాలా చూడాలి చెప్పంట్ సిమెంట్ లో అంతా మొత్తం కంపెనీలు వచ్చాయి చేయాల్సిన కంపెనీలు వచ్చాయి ఎక్కడెక్కడ મેરા અધિકારનો નિજાયક અધિકારને કાળી list ઇстам સિમેન્ટ ફેક્ટરી ચાલો હોય છે છેતારા કચકો મને ચાલો સિમેન્ટ ફેક્ટરી હોય છે કમલે list ઇстам એવી જેલી લેતા રહો આના જે કંપની હોય છે છેતારા તિરુતણારો આતેમ માપન ચેક કરી રહ્યો છું કેમેરા આપી શકો છો 25 હા నేను అంటే ఇప్పుడు ఒక చిన్న చోడవరంలో ఒక పేరు అంటూ ఉండదంటే టైస్ ఆఫ్ తప్పించి మరొక పేరు ఏమి ఈ నాయకత్వంలో ఏమీ రాలేదు ఉన్న రోడ్లు వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు బిల్లులు చేసుకొని ఆయన సుబ్బర గోతుల్లోను గతకల్లోను రోడ్డు కట్టుగా బొద్దులగా రోడ్ వేసుకొని రెండు నెలలు ఆ రోడ్డు ఇంత కొద్ది ఒక ఒక వంద ఒక ఐదు వందల అడుగు ఇలా చేశాడు అనమాట వంద బిల్లు ఒకరే బిల్లులు చేసుకొని ఉంటాడు ఆయన వంద కోట్లు వెయ్యి కోట్లు ఆయన నాకు ఫోన్ చేసి నెల రోజులు పాటు అనే వ్యక్తి అలా బిల్లులు చేసుకుని అలా మోసం చేసి అన్యాయం చేసి నెల రోజులు పడి నన్ను ట్రాక్టర్ పెడుతున్నాడు నిన్ను వ్యాపారం చేయను ఎందరి చేత ఆయన ఫోన్ చేస్తున్నాడు అందరి చేత ఫోన్ చేస్తున్నాడు అలా తమ్ముడు చేత అందరి చేత ఫోన్ చేయించి అనేక విధాలుగా నాకు ప్రభావాలకు గురి చేస్తాడు ఈ వేళ ఎక్కడో సెంటర్ చేస్తుంది సెంటర్ చేయాలి ఈ చేస్తాను చెప్పిన పేపర్ ఇవ్వలేదు అది నాకు అనుమానం వచ్చి సార్ దగ్గరికి వెళ్ళాను అనమాట అయితే ఎంత చేసినా సరే ఎవరు వాళ్ళ పొద్దున లేదు మళ్ళీ ఇందాక ఫోన్ చేసి ఇద్దరు చేత ఫోన్ చేయించాడు తరంశ్రీ నువ్వు ఎక్కడ ఎక్కడ సార్ ఎంగర్ పాలన నువ్వు గుణం కడుతున్నావు గుచ్చిబాబు ఆడు ప్లాన్ కురీ తీసేయడం లేదు అర్జెంట్ ఎంక్వైరీ చేయండి ఇప్పుడు కూడా ఆపించాలి అక్కడ జిహెచ్ నోటీస్ కానీ ఏమి ఇవ్వలేదు పేపర్ ఇవ్వలేదు ఎంటర్ అయిపోయి మమ్మల్ని పొద్దు నుంచి చాలా పస్తుతిని పెట్టి ఇబ్బంది పెట్టి లోన్ ఆఫీసి జనాలందరినీ తిందమ్మి సీసీ కెమెరాలు ఆపేసి ఏమి కూడా మాకు అవకాశం లేకుండా మాట్లాడకుండా ఎవరితో మాట్లాడకుండా ఫోన్లని వేసుకుని అనాగారికంగా ఇందోళ్ళు మూర్ కత్తుకు వెళ్ళడానికి వెళ్తున్నారు మైనింగ్ లో పేద ప్రజలు మధ్య మధ్యంలో దోచుకుంటున్నారు మధ్య డైరెక్ట్ గా ముఖ్యమంత్రి వ్యాపారం ముఖ్యమంత్రి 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 సిమెంట్ ఫ్యాక్టరీ జీఎస్పీ కట్టకుండా లేకపోతే ఇంకొక ట్యాక్స్ కట్టట్లా అక్కడ పోయి ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వరకు చూడమని చెప్పి ధైర్యం ఉంటే ఇక్కడ ఎక్కడ వారి వ్యాపారాలు చేస్తున్నారో వారిని చూరమని చెప్పు ఇక్కడ వాళ్ళు బెదిరించడము రావడం అంటే లేదు లేదు మీద ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకు ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ కాదు ఏ అధికారా అన్యాయంగా వారికి అధికారం లేదని కాదు అన్యాయంగా పొలిటికల్ మోటివ్ తో రాకూడదని చెప్పి తెలియజేస్తున్నా డబ్బులు వీరికి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టం డబ్బులు కట్టాలని చెప్పేసి అధికారులు చెప్తున్నాం వారికి కట్టకుండా పోతే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది తీసుకొని ఏం చేశారు ఇప్పుడు ఎక్కడ డబ్బులు లేవు అయినాక ఏ నోటీస్ లేకుండా ఏ ముందత్తు సమాచారం లేకుండా జీఎస్టీ అంట అసలు ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక వీలు క్రియేట్ చేసుకొని ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం ఎవరైతే ఈ కూటమికి మద్దతుగా వ్యాపారస్తులు ఉంటారో వారిని బెదిరించే దానికోసం అని చెప్పి ఈ స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని అధికార దురినీ నిజంగా వీరికి దమ్ము ధైర్యం ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇసుక ఎవరు జిఎస్టీ కట్టట్ల లిక్కర్ విపరీతంగా దోచుకుంటున్నారు నెంబర్ టూలో జరుపుతున్నారు దానికి జిఎస్టీ లేదు ఎక్కడ ట్యాక్స్ లేదు అలాగే ఏదైతే మైనింగ్ మైనింగ్ క్వారీలు ఏది విపరీతంగా చేస్తున్నారు అనాథరీ లేఅవుట్ చేసి విపరీతంగా నెంబర్ టూలో చేస్తున్నారు రాష్ట్రంలో ఒక దోపిడీ జరుగుతుంటే అక్కడ పోకుండా ఈ బుచ్చిబాబు ట్రేడర్స్ చూడవడంలో టాక్స్ ఎగరగొట్టే ట్యాక్స్ అన్న అవకతవకాలుండే ఆయనకి నోటీస్ ఇచ్చి మీరు రికార్డ్స్ తీసుకురండి చేయిస్తామని చెప్తే పర్వాలే ఈ మాదిరి ఈ స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని వారిపైన ఎలక్షన్ కమిషన్ కు మేము కంప్లైంట్ చేస్తాము ఈ డిపార్ట్మెంట్ నే ఎలక్షన్ల వరకు ఎక్కడ ఈ మాదిరి కక్ష సాధింపు చర్యలు లేకుండా చేస్తామని చెప్పేసి ఇలాంటి వ్యాపారస్తులకు ఇలాంటి వ్యాపారస్తులకు ఎక్కడ అన్యాయం జరిగితే కూడా ఈ కూటమి తరపున మేమందరం ఉంటాం ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఎలాగూ ఇంకొక నలభై రోజుల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతారు ఇటువంటి అధికారుల ఆటలు కూడా పట్టిస్తాం వీళ్ళందరిపైన కూడా చేస్తాం ఎవరైతే కేవలం ఎలక్షన్ పైభ్రాంతులు చేయడానికి మీరే సాక్ష్యం మూడు రోజుల కింద ధర్మశ్రీ ఆయన ఫోన్ చేశాడు కాల్ రికార్డు లో కాల్ ఉంది ఇప్పుడు ఈ అధికారులు ఇంత దౌర్జన్యం చేస్తున్నారంటే మనం ఏమనుకోవాలి ఆ తీసిపోయిన డబ్బులు